మళ్ళీ ఇప్పుడు సాయి నీ దగ్గరకు వస్తే నువ్వు సాయితో ఉంటావా లేదు లేదంటే వదిలేస్తావా, నీది తప్ప సాయిది తప్ప. నాకు వాడి మీద అసలు ఫీలింగ్స్ లేవు, ఆ అబ్బాయితో మాట్లాడాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. నువ్వు కానీ ఈ వీడియో డిలీట్ చేస్తే మన పాత వీడియోలు అన్నీ డిలీట్ చేసేస్తా అన్నాడు. నేను ఇప్పటికీ నా లైఫ్లో చాలా హ్యాపీగా ఉండే, మళ్ళీ త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ వచ్చి ఏదో కన్ఫ్యూజన్స్ పెట్టి నా మైండ్ ఖరాబ్ అయిపోతుంది. అసలు అబ్బాయితో వీడియోలో కొట్టొద్దు అనుకున్నా నా లైఫ్లో, మళ్ళీ వచ్చి నా లైఫ్లోనే పడుతున్నాడు. అవును అది నీదే కదా, నీ దగ్గర ఉంది కదా, మళ్ళీ నా ఛానల్ కోసం వస్తున్నావా లేదంటే నేను కావాలని వస్తున్నావా?
నేను లవ్ చేస్తున్నాను నీకు చెప్తున్నాను.
అవును చేస్తున్నావు కాబట్టి కదా రవి అంత మంచిగా మాట్లాడి పెట్టినావు. నా ఛానల్ నీ ఛానల్ అప్లోడ్ చేసుకోవాల్సింది, నా ఛానల్ ఎందుకు అప్లోడ్ చేసినావు మరి? నీకు అలాంటి మైండ్ సెట్ ఉంటుంది కదా, ఎప్పుడు దీన్ని మొడ్డ ఉడపాలి, ఎప్పుడు దీన్ని ఇట్లా చేయాలి అట్లా చేయాలని అనుకుంటావు కదా నువ్వు.
చీకటిలో ఒంటరిగా నామది మిగిలిన.
నువ్వు ఆమెతో సెట్ అయినావు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఇలాంటి దరిద్రం నా లైఫ్లో ఉండదని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా లైఫ్ ఏంది ఏంది నువ్వు నా మీద మాట నేను నీతోటి నీ నువ్వు లేకుండా ఎట్లా మాట్లాడతా నేను?
ఏ నాకు సైట్ దెంగి చెప్తున్నా, నేను ఏం చేయాలో చేస్తా. ఇవన్నీ మాట్లాడుతున్నా అంటే నువ్వు పబ్లిక్కి చెప్పుకో, నన్ను పిలిచి మాట్లాడకు.
నువ్వు ఉంటేనే కదా మాట్లాడేది, క్లారిటీ వచ్చేది.
అరే అరే ఏం చేసుకుంటావు చేసుకో, నీకు ఉంటుందాము.
అవును నేను అదే చెప్తున్నా.
ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, వేస్ట్ వేస్ట్ మేము.
ఒరేయ్ పోరా. So guys welcome back to our channel, it's me crazy Sana. So చాలా డేస్ తర్వాత నేను ఒక మ్యాటర్ చెప్పడానికి మేము ముందుకు వచ్చేసిన. సో ఇది నాకు సాయికి పర్సనల్ అనమాట, ఇప్పటివరకు నేను బయట పెట్టలేను. ఈరోజు సాయి అనే పర్సన్కి పిలిచిన, ఎందుకు పిలిచిన అంటే ఆయన లాస్ట్ వీడియోలో వచ్చి వెళ్ళిండు కదా, ఎందుకు వచ్చి వెళ్ళిండో నాకు అర్థం కాలేదు. పోనీలే వచ్చిండు సపోర్ట్కి అని చెప్పి, సరే వచ్చిండు కదా ఒక అబ్బాయి నా కోసం అని చెప్పి పోలే ఏదో ఒకటి మాట్లాడేసి వెళ్ళిపోతాడు అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. దాని తర్వాత ఏం జరిగిందంటే నాకు వాడ లవర్ తోటి ఒక వీడియో కొట్టిండు. వాడ లవర్ ఎవరో మనకు తెలియదు. ఆ టైంలో వాడు నన్ను బ్లాక్మెయిల్ చేసిండు. ఏమని బ్లాక్మెయిల్ చేసిండో కూడా నేను ఆడు ఆడు వచ్చిన తర్వాతనే చెప్తా. సో కింద ఉండి వీడియో ఎందుకు కొడుతున్నా అంటే పైన మౌనికక్క వాళ్ళు ఎవ్వరు లేరు, మా ఆపోజిట్ ఫ్లైట్లో ఒక బ్రో ఉంటాడు, ఆ బ్రోని కెమెరా పట్టుకోమని చెప్పిన. ఎందుకంటే ఈ రోజుతోటి వీడిది ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నా. నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు సాయి నీ దగ్గరకు వస్తే నువ్వు సాయితో ఉంటావా లేదు లేదంటే వదిలేస్తావా, నీది తప్ప సాయిది తప్ప.
అని చెప్పి చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేస్తారు. సో మౌనికకు వాళ్ళు కూడా అడుగుతారు, ఇప్పుడు వాడు వస్తే నువ్వు వెళ్ళిపోతావా, నా తమ్ముడు కాబట్టి నేను అడుగుతున్నా నిన్ను, వాడిని ఇంత సఫర్, వాడి వల్ల నువ్వు ఇంత సఫర్ అయినావు కదా, వాడు ఇప్పుడు రాగానే సారీ చెప్పంగానే నువ్వు నువ్వు మళ్ళీ వాడితో మాట్లాడతావా అని అడుగుతారు. నాకు వాడి మీద అసలు ఫీలింగ్స్ లేవు, ఆ అబ్బాయితో మాట్లాడాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. ఆ రోజు వాడు ఎందుకు వచ్చిండో కూడా నాకు అర్థం కాలేదు. సడన్గా వచ్చిండు, కాల్ చేసిండు, మాట్లాడాలి అన్నాడు, కిందికి వచ్చిన అర్జెంట్ ఉన్నాడు, ఆ టాపిక్ గురించి మాట్లాడింది. సో నాకు ఆ టైంలో నేను పండు ఇద్దరం కార్నర్ అయిపోయినాం అనిపించింది. అబ్బాయి సపోర్ట్ చేసి మాట్లాడితే ఓకే డన్ మాట్లాడని చెప్పి మాట్లాడితే ఊరుకున్నా. కానీ ఆ అబ్బాయి ఒక అమ్మాయితో వీడియో రిలీజ్ చేసిండు కదా, అప్పుడు నన్ను ఏమని బ్లాక్మెయిల్ చేసిండంటే, నువ్వు కానీ ఈ వీడియో డిలీట్ చేస్తే మన పాత వీడియోలు అన్నీ డిలీట్ చేసేస్తా అన్నాడు. నేను Sai ఏదైతే త్రీ ఇయర్స్ నుంచి వీడియోస్ చేసినామో ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేస్తా అని నన్ను ఎంత బ్లాక్మెయిల్ చేసిండంటే, కమ్సే కమ్ ఆ రోజు నాకు ఫిఫ్టీ కాల్స్ వచ్చినాయి వాడు ఫోన్లోకి వెళ్ళి. వాడు నేను ఇది చెప్తే మౌనికకు ఫోన్ చేసి మౌనికకు కూడా చెప్తాను, నేను ప్రతి ఒక్కటి నాది యాక్సెస్, నా it's encourage access తన దాంట్లో కూడా ఉంటుంది, ఎందుకంటే మేము రిలేషన్ ఉన్నప్పుడు తనకు కూడా యాక్సెస్ ఇచ్చిన నేను. సో అట్లా మాట్లాడి నాతోటి ఆ ఒక్క వీడియో డిలీట్ చేస్తే నువ్వు మిగతా వీడియోలు అన్నీ డిలీట్ చేస్తాను నాతో మాట్లాడింది. సో నేను ఆ వీడియో ఎందుకు డిలీట్ చేయలేను అంటే అది కూడా ఆయన వచ్చిన తర్వాత నేను చెప్తా. సో కింది నుంచే మాట్లాడేసి పంపించేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నేను మళ్ళీ పైకి తీసుకెళ్ళి వాడికి చాయ్ ఇచ్చి వాటర్ ఇచ్చి తిన్నావా లేదా అని నాకు అన్నీ అడగాలని ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి వాడి మీద నేను ఇప్పటికీ నా లైఫ్లో చాలా హ్యాపీగా ఉండే, మళ్ళీ త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ వచ్చి ఏదో కన్ఫ్యూజన్స్ పెట్టి నా మైండ్ ఖరాబ్ అయిపోతుంది. సో వాడికి ఏం కావాలి, మళ్ళీ ఎందుకు వచ్చింది నా దగ్గరికి, పోనీ ఏదైనా అవసరం ఉందేమో. నేను నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఏమనుకుంటున్నా అంటే వాడికి ఏదో అవసరం పడ్డది నాతోటి అందుకోసం వచ్చిండు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాడు అంత ఈజీగా రాడు, వాడి గురించి నాకు చాలా అంటే చాలా తెలుసు. వాడు ఇక నేను ఏం చెప్పలేను కదా, త్రీ ఇయర్స్ నుంచి వాడు చేసే పనులన్నీ నేను ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూ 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 నాకే విరక్తి పుట్టి నేనే వదిలేసిన వాడిని. సో నాకు వాడితో ఈరోజు క్లారిటీ మాట్లాడి మీకు చెప్పేద్దాం అనుకుంటున్నా, వాడు వచ్చిన తర్వాత మాట్లాడతా గైస్, రమ్మని చెప్పిన. ఎందుకంటే మనం పైకి వెళ్ళి అడిగి అన్ని మర్యాదలు ఇవ్వలేము, అందుకోసం కిందనే మాట్లాడితే కింది నుంచి కిందకే పంపించేస్తామని. ఇదే ఫైనల్ వీడియో వాడుతాడు. అసలు అబ్బాయితో వీడియోలో కొట్టొద్దు అనుకున్నా నా లైఫ్లో, మళ్ళీ వచ్చి నా లైఫ్లోనే పడుతున్నాడు. ఆయన ప్రాబ్లం ఏందో ఆయన ఏందో నాకు అర్థం కాదు. ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నా, మా ఫ్యామిలీతో తిరిగినా, మౌనిక కాల్తో అంతా హ్యాపీగా ఉండే, మళ్ళీ సడన్గా ఎంట్రీ ఇచ్చి లేదంటే ఏదైనా ఏదైనా నా దగ్గర నుంచి ఊహించుకుంటున్నాడా, లేదంటే నేను పోయి దాన్ని కాలు పట్టుకొని మాట్లాడితే మళ్ళీ కలిసిపోతుంది అనుకుంటుండా, ఏమనుకుంటుండో నాకు అర్థమవుతలేదు. అబ్బాయి వచ్చిన తర్వాత నేను మళ్ళీ కెమెరా పెడతాను. సో గైస్ వచ్చిండు సార్, మాట్లాడుతారు, ఫిక్స్ అయిపోయినా. నాకు నాకు నచ్చినన్ని మాట్లాడుతున్నా మనసులో ఉన్నాయి.
ఏంటి ఏంటి
తప్పు.
నీతో కొన్ని మాట్లాడాలనుకున్నా, అందుకోసం పిలిచిన. ఇప్పుడు నువ్వు మొన్న వచ్చి మాట్లాడి వెళ్ళినావు కదా, సో నీకు మళ్ళీ నా దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ కావాలా, లేదంటే నువ్వు ఇంకేం కోరుకుంటున్నావు, లేదంటే నా ఛానల్ నుంచి షేర్ కావాలనుకుంటున్నావా? నీ మిస్టర్ సాయి అఫీషియల్ నీకు ఇచ్చేసిన కదా, మళ్ళీ ఎందుకు నా ఛానల్ మీద పడుతున్నావు?
నువ్వు నాకు ఇయ్యలేవు, అది నాది, నేను తీసుకున్నాను.
అవును అది నీదే కదా, నీ దగ్గర ఉంది కదా, మళ్ళీ నా ఛానల్ కోసం వస్తున్నావా, లేదంటే నేను కావాలని వస్తున్నావా, లేదంటే నా దగ్గర నుంచి ఏదైనా పైసలు కావాలని వస్తున్నావా, లేదంటే మీ లవర్ని మీ లవర్ ఏదైతే ఉందో ఆమె దగ్గరికి నేను తీసుకెళ్ళి వదిలేయాలని వస్తున్నావా నా దగ్గరికి? చెప్పవా నాకు ఒకసారి?
ఫస్ట్ ఎందుకు పిలిచినావు అది మాత్రమే మాట్లాడు, ఇవన్నీ నీకు అవసరం లేదు.
అదే ఇదే మాట్లాడడానికి పిలిచిన, ఇదే మాట్లాడడానికి పిలిచిన అంటే నువ్వు మొన్న మాట్లా అదే చెప్పు, నీకేమైనా షేర్ కావాలా నా ఛానల్ నుంచి?
చెప్పు చెప్పు, ఆన్సర్ ఇస్తారా? నేను నీకు షేర్ ఏం అడగలేదు.
నువ్వు ప్రతిసారి గొడవైన ప్రతిసారి నీది కాదు ఆ ఛానల్ మన ఇద్దరిది అది ఇది అని చెప్పి మాట్లాడతావు కదా. నేను చాలా కష్టపడి తెచ్చుకున్నాను అంతమంది సబ్స్క్రైబర్స్ని. చెప్పు నీకేమైనా కావాలంటే, ఊకుకే వచ్చి ఏదో సడన్గా వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయి ఫోన్ చేసుకుంటా మెసేజ్ చేసుకుంటా ఉండకు.
మా నిన్ను వాడేమో వాళ్ళు నిన్ను ఏదో ఒంటరి చేసిరని వచ్చిన నేను ఛానల్ షేర్ల కోసం అవన్నీ.
ఏమో
నువ్వు ఇప్పుడు పిలిచి కెమెరా ముందు వాల్యూ తీసేస్తే ఊడు పడతాడు.
వాల్యూ, అరే నువ్వు వాల్యూ గురించి నువ్వు మాట్లాడొద్దురా ప్లీజ్. నువ్వు మాట్లాడితే నాకు చిరాకు తెంగుతుంది నిజంగానే.
సరే నాకు వ్యా సరే నాకు వాల్యూ లేవు, లేవు విడిచిపెట్టు.
అవును నిజంగానే లేదు మరి నీకు ఇన్ని రోజులు వాల్యూ లేకుండానే కదా వేరే అమ్మాయిలతో మాట్లాడుకుంటా అప్లోడ్ చేసుకుంటా, అది కూడా నా ఛానల్. సో నేను చెప్తాను చెప్పిన కదా ఇంట్రోలో. సో ఈ పర్సన్ ఎవరైతే ఇలా లవర్ ఉందో, లవరు ఇలా పెళ్ళామో ఇంకేమో మనకు తెలియదు, ఆ పర్సన్ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు ఫోన్ చేసి ఎంత బ్లాక్మెయిల్ చేసిండంటే, ఒక్కవేళ ఆ వీడియో కానీ అప్లోడ్ అయితే పాత వీడియోలు అన్నీ డిలీట్ చేసేస్తాను నేను ఖచ్చితంగా అని చెప్పి మాట్లాడినావు కదా నువ్వు.
అవును.
నా ఇగో నేను ఇంకొక మాట చెప్పాలా, మన ఇద్దరు పాత వీడియోలు కావాలంటే నేనే డిలీట్ చేసేస్తా, కానీ మీ ఇద్దరు ఏదైతే మీరు మాట్లాడుకురు చూడు రొమాన్స్ అవన్నీ చేసుకుంటా, ఏదో I love you చెప్పుకుంటా అవన్నీ చెప్పి మాట్లాడుకురు చూడు, ఆ వీడియో అస్సలు డిలీట్ చేయను. ఎందుకంటే నేను ఆ వీడియో డిలీట్ చేసిన అనుకో, మళ్ళీ నువ్వు అనుకుంటావు దీనికి ఇంకా నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, ఇది ఇంకా నా కోసం ఆలోచిస్తుంది, దీనికి నచ్చుతలేదు అది అని చెప్పి నువ్వు ఊహించుకుంటావు కదా. అవన్నీ నీకు అలవాటే కదా అవన్నీ.
ఇంకా నేను లవ్ చేస్తున్నా నీకు చెప్పినా నేను?
అవు చేస్తున్నావు కాబట్టే కదా రవి అంత మంచిగా మాట్లాడి పెట్టినావు నా ఛానల్. నీ ఛానల్ అప్లోడ్ చేసుకోవాల్సింది, నా ఛానల్ ఎందుకు అప్లోడ్ చేసినావు మరి
ఆ రోజు నా దగ్గర నా ఛానల్ నా ఫోన్ లేదు, అందుకే నీ దాంట్లో అప్లోడ్ చేసినా.
చెప్పవా? లేకపోతే ఇంకెవరైనా ఛానల్ అప్లోడ్ చేసుకోవాల్సింది, నీకు నా ఛానల్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఏంది?
లేదు
ఓకే పర్లేదు, అలాంటి ఒక మంచి వీడియో ఉండాలని చెప్పి నేను కూడా కోరుకున్నా, అలాంటి వీడియో వచ్చింది ఓకే, దానికి నాకు ఏం ప్రాబ్లం లేదు. మీ లవర్ని తీసుకొని రా కావాలంటే, లేదంటే నన్ను తీసుకెళ్ళి పరిచయం చేయి, మా ఎక్స్ ఈమె, నేను ఈమెతోటే వీడియోలు చేసిన ఇన్ని రోజులు, ఈమెనే మోసం చేసిన అని చెప్పి. నాకేం బాధ లేదు నిజంగానే.
నేను మోసం చేయలే, నువ్వు బ్రేకప్ చేసుకున్నావు.
ఎవరు మోసం చేసి చెప్పావా?
మొత్తానికి అట్లా చెప్పు, మోసం చేసిన అవి మాట్లాడకు.
అవును, నువ్వు చేసే పనులకి నేను బ్రేకప్ చేసుకున్నా. నేను అది పబ్లిక్ క్లారిటీ ఉంది. నువ్వు చేసే నువ్వు చేసే మోసాల పనికే నేను నిన్ను మోసం చేసిన, అర్థమైందా?
నేను నిన్ను మోసం చేయలేడా?
అబ్బా వచ్చిందమ్మా సార్. అందుకోసమే ఇన్ని రోజుల్లో నేనే తాగుకుంటా, అమ్మాయిలతో తిరుగుకుంటా, పబ్బుకి వెళ్ళుకుంటా అవన్నీ చేసినావు కదా.
సరే అవన్నీ వద్దు, నీ పాయింట్ చెప్పు. నేను మాట ఏందో చెప్పు, నేను వెళ్ళిపోదా, నాకు పనులు ఉన్నాయి. ఈ నైట్లో నన్ను పిలిస్తే నువ్వేం నా లవర్ కాదు, ఊరికే రా అనుకున్నా చెప్పు.
నేను నేనేమన్నా చెప్పినా నువ్వు నా లవర్ అని చెప్పి?
మరి చెప్పు, నైట్లో పిలిచిన
నీ లవర్ ఏడో ఉందని చెప్పినావు కదా అటేటో. పో మరి, ఇంకెన్ని రోజులు? ఏమన్నా నీకు పాస్పోర్ట్కి దానికి దీనికి ఏమైనా హెల్ప్ చేయాలా మరి చెప్పు.
నాకు ఏమొద్దు,
పర్లేదు, ఎంతైనా చేస్తా నేను.
నాకు నువ్వు రూపాయి ఇవ్వద్దు.
చెప్పు, నువ్వు అందుకోసం వస్తున్నావేమో నా దగ్గరికి, నాకేం తెలుసు. నీకు అలాంటి మైండ్ సెట్టే ఉంటుంది కదా, ఎప్పుడు దీన్ని మొడ్డ ఉడపాలి, ఎప్పుడు దీన్ని ఇట్లా చేయాలి అట్లా చేయాలని అనుకుంటావు కదా నువ్వు.
చీకటిలో ఒంటరిగా నా మది మిగిలిన.
మొట్ట కొడిపోవాలనుకుంటే డే వనే మొట్ట కొడిపేస్తుంది.
అవును, అందుకోసమే ఇప్పుడు చూస్తున్నా.
నాకు సెకండ్ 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 పట్టదు, అర్థమైందా?
అవును, నువ్వు ఛానల్ దగ్గర ఆ వీడియో అప్లోడ్ చేయడానికేనే నువ్వు ఎంత చేసినావో తెలుసు నాకు నీ గురించి. అలాంటి మాటలు నువ్వు మాట్లాడకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏ నాకు సైక్ దెంగి ఉపయోగం చెప్తున్నా, నేను ఏం చేయాలో చేస్తా.
నేను నా Life ఏంది ఏంది నువ్వు నా మీద
ఇవన్నీ మాట్లాడుతున్నా అంటే ఎందుకు పిలిచినావో అది మాత్రమే మాట్లాడి దెంగేస్తా అంతే.
మాట్లాడేది? అదే మాట్లాడుతున్నా నేను, పబ్లిక్ అదే చెప్తున్నా, అదే మాట్లాడుతున్నా నేను నీతోటి.
నువ్వు పబ్లిక్కి చెప్పుకో, నన్ను పిలిచి మాట్లాడకు.
నీ నువ్వు లేకుండా ఎట్లా మాట్లాడతా నేను? నువ్వు ఉంటేనే కదా మాట్లాడేది, క్లారిటీ వచ్చేది.
వందల మాటలు నీకోసం ఎనిమిది కిలోమీటర్ల నుంచి రావాలా?
నేను నార్మల్గా నేను నీతో మాట్లాడేది రా అని చెప్పిన, అది నీ ఇష్టము. నేను రాను అని చెప్తే నేను లైట్ తీసుకునేదాన్ని. నువ్వు వచ్చినావు కాబట్టి మాట్లాడుతున్నా, నువ్వు రాకపోతే మాట్లాడకపోయినా.
రా నీతో మాట్లాడాలి, నీతో మాట్లాడాలంటే ఎరుపుకున్నావా?
అట్లా నేను వంద సార్లు నిన్న ఒకటేసారి ఫోన్ చేసినా, నేను నీతో మాట్లాడాలి, ఫ్లైట్ కిందకి వస్తావా లేదా అని అన్నా.
ఆ ఒక్కసారి అన్నావు, ఎన్నిసార్లు అన్నావు?
అర్థమైందా?
అయిపోయిందా?
ఏం ఏ మాట్లాడుతున్నా అయిపోయిందంటే ఎందుకంత గుద్ద బలుపు నీకు? ఎవరన్నా మీ పిల్లలు చూసుకొని ఎగురుతున్నావా ఏంది? అయినా సరే నువ్వు ఒక ఆమెతో సెట్ అయినావు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇలాంటి దరిద్రం నా లైఫ్లో ఉండదని చెప్పి అబ్బో నేను హ్యాపీగా తిరగొచ్చు. అర్థమవుతుందా? నువ్వు అనుకుంటున్నావేమో నాకు నీ మీద ఇంకా ఫీలింగ్స్ ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి అని చెప్పి, నాకేం లేవు.
నేనన్లే, నా మొట్ట నాకు ఫీలింగ్సే లేవు నీ మీద, ఏంది నాకు ఫీలింగ్సే లేవు, సరేనా?
నేను నేను అనుకుంటే ఒక నాకు అసలు అసలు నాకు నేను చూస్తేనే ఎంత కంపురం దెంగుతుంది తెలుసా, కొట్టి దెంగబుద్ధి అవుతుంది నాకు. దెంగ అందుకోసమే నేను పిలిచింది మాట్లాడడానికి. గుద్దలం గుద్దలం లేదు కాబట్టి మాట్లాడకుండా దెంగేస్తున్నా.
అదే అమ్మా, సరేనా?
ఏంటిదమ్మా చెప్పమ్మా, నువ్వు అట్లనే ఉండాలమ్మా. అబ్బో, నీ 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 యాక్టింగ్ చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది తెలుసా నిజంగానే.
అమ్మ దెంగ పట్టుకొస్తే నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే
అబ్బా ఈడు గాయస్, వీడు నిజంగా ఎంత యాక్టింగ్. సరే నేను వదిలేసిన కదా, నేను వదిలేసిన తర్వాత ఓకే నా కోసం వెయిట్ చేస్తాడు అనుకున్నా నేను కొన్ని రోజుల వరకు. కానీ వీడు పబ్బులు తిరగడం, వీడు స్నాప్లు అవన్నీ చూసి నాకు వీడి మీద ఫీలింగ్స్ అన్నీ పోయినాయి. ఒక వన్ వీక్ వరకు వెయిట్ చేసిన వస్తాడేమో అని చెప్పి, దాని తర్వాత వీడు వీడి మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ పోయినాయి నాకు.
ఏ పబ్బులో కనబడ్డామా నీకు? ఏ పబ్బు స్టోరీ పెట్టినా, ఏ పబ్బు స్నాప్ పెట్టినా?
అరే నాకు చెప్పకురా, నీ బండారం అంతా ఆ వీడియోలోనే నాకు కనిపించింది.
పబ్బు స్టోరీ చూపెట్టవా నాకు? ఓ నాలుగు నెలల నుంచి పబ్బు స్టోరీ చూపెట్టవా నాకు?
నువ్వే చూపించుకో, నువ్వే చూపించుకో, నేనే చూపిస్తా.
నేను ఎందుకు చూపిస్తా?
నువ్వు కొలబ్లు పెట్టలే ఏం పెట్ట, మేము చూడమా, మేము పిచ్చోళ్ళు అనుకుంటున్నావా?
నేనా నేనా పబ్బు కొలాబులు పెట్టినా?
నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పావా ఎవరి గురించి నువ్వు?
ఆ? అంత ఆ, అసలు ఛీ, అసలు ఇలాంటి వాళ్ళతో మాట్లాడి నా టైం వేస్ట్. కానీ పబ్లిక్ ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నా. నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసినావు కదా, ఆ, అయిపోయింది.
అయిపోయింది నాతో నీ పంచాయతీ అయిపోయిందా? నాతో నీ పంచాయతీ అయిపోయిందా? నేను పోతున్నా.
నువ్వు ఎట్లయితే వచ్చి, అవును నేను అదే చెప్తున్నా.
అరే అరే ఏం చేసుకుంటావు చేసుకో, నీకు గుద్దలు ఇను ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, వేస్ట్ వేస్ట్ నువ్వు
ఒరేయ్ పోరా. ఆ, చే నువ్వు చేతులు లేపి నేను చెప్పు తీసుకొని కొడతా.
మాట్లాడకు.
నువ్వు నా లవరు కాదు ఇప్పుడు.
అటు చెప్పుతో కొడతావు, చెప్పుతో కొడతావు, నువ్వు ఉంటావా?
నిజంగా చెప్పు తీసుకొని కొడతా నేను. ఆ, ఆ, అయిపోయింది.
అయిపోయిందా నాతో పని?
దెంగే నీతో ఏం పెద్ద పీకు పీకు ఈడితో పని ఉంది.
మాట్లాడు. మొదలై ఈ అమ్మ పువ్వు, ఇది ఇది పెద్ద యూట్యూబరు, దీనికోసం.
ఈడి పెద్ద అందగాడు, ఈడెక్కడే నేను కాడు. పోయి పోయి నీకన్నా మంచి మంచి వస్తారు. పో పో, ఆ కొత్త దాని దగ్గరకు అమ్మాయితో మాట్లాడినావు ఎవరితో. అంత చిల్లరగా బిహేవ్ చేస్తాడు గాయస్. నిజంగా నాకు వీడితో మాట్లాడాలంటే ఇంట్రెస్ట్ లేదు, కానీ పబ్లిక్ ఒక క్లారిటీ అని చెప్పి ఈయన్ని పిలిచిన. వేస్ట్ గాడు. దెంగే అటు ఎటైనా.